నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య అయితే గ్రహణంతో వస్తోంది.
అమ్మ
భారతదేశంలో కనిపించినప్పటికీ గ్రహణంతో వస్తోంది అమావాస్య. ఫాల్గుణ అమావాస్య సోమవారం వస్తోంది కాబట్టి సోమావతి అమావాస్యగా రాబోతోంది. దీని వైశిష్ట్యాన్ని అలాగే ఆ రోజున ఎలా వినియోగించుకోవచ్చు? మరి గ్రహణం ఉంది కదా, ఒకంత భయభ్రాంతులకు కూడా గురవుతున్నారు జనాలు, ఏమవుతుందో ఏంటో అని. మనకి లేదు కాబట్టి దానికి పెద్దగా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు.
చెప్పండి మురళి గారు.
అయితే ప్రతి అమావాస్య కూడా ఒక నామం అనేటువంటిది ఉంటుంది మన సంప్రదాయంలో. కనుక ఇప్పుడు అది లాస్ట్ చొల్లంగి అమావాస్య అని, అంతకుముందు ఇంకో మరొక అమావాస్య అని, ఇప్పుడు వచ్చేటువంటిది సోమవతి అమావాస్య. దీనికి అసలు సోమవతి అమావాస్య రోజు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే ఒక్కసారి శివపురాణంలో మనకు క్లియర్గా ఈ యొక్క దక్ష యజ్ఞం జరిగేటువంటి సందర్భము కానీ, దక్షుడు యజ్ఞం చేసేటువంటి సందర్భంలో వాస్తవానికి ఈ యొక్క మన మహాదేవునికి, శివునికి సతీదేవికి పిలుపు అనేది అక్కడ ఉండదు.
అవును
ఆ విషయము ఈశ్వరునికి తెలిసినప్పటికీ కూడా ఏమీ మాట్లాడకుండానే ఉంటాడు మౌనంగానే. కానీ తన తండ్రి చేసేటువంటి ఆ యొక్క యజ్ఞానికి తను వెళ్ళాలి అనేటువంటి కుతూహలంతో వెళ్ళిపోతుంది సతీదేవి.
అవును అవును
వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏమిటి, అందరూ ఉంటారు అక్కడ, చంద్రుడు కూడా అక్కడే ఉంటాడు.
అవును
ఏది ఆ యొక్క కార్యక్రమంలోనే ఎవరు కూడా ఈమెను పట్టించుకునేటువంటి సందర్భము ఉంటుంది అక్కడ. ఎవరు కూడా పట్టించుకోరు. పట్టించుకోకుండా ఉండేటువంటి సందర్భానికి ఎంతో బాధపడిపోయి అక్కడ జరిగేటువంటి హోమగుండంలో ఆహుతైపోతుంది. ఈ విషయాన్ని తన మూడో కంటితో కానీ గమనించినటువంటి ఆ యొక్క మహాదేవుడు, మన యొక్క ఈశ్వరుడు ఉగ్ర రూపానికి వచ్చి తన యొక్క వెంట్రుకల నుండి ఒక 4 వెంట్రుకలు తీసి బండకేసి కొడితే అందులో నుండి వీరభద్రుడు రావడం జరిగింది.
అవును.
అటు పిమ్మట ఆ యొక్క వీరభద్రునికి ఏమని ఆజ్ఞ, పోయి సర్వనాశనం చేసిరా అని చెప్పి ఈశ్వరుడు ఆజ్ఞాపించగానే వీరభద్రుడు అక్కడికి వెళతాడు. వారి యొక్క అందరి సైన్యంతో కలిపి, అంత శివగణాలతో అందరితో కలిపి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరినీ ఇక అసలు మామూలు దెబ్బలు కాదు, ఇక పిచ్చి కొట్టుడు కొడతారు.
<laughs> తప్పలేదు.
అందులో చంద్రుడు కూడా ఉంటాడు, చంద్రుడు కూడా ఉన్నాడు అందులో.
అవునవును, అందరూ ఉన్నారు.
అయితే ఇక ఇక్కడ వీళ్ళందరినీ కూడా చితకబాదిన తర్వాత చంద్రుడు ఈశ్వరుని దగ్గరికి వెళతాడు. ఈశ్వరుని దగ్గరికి వెళ్ళిన తర్వాత, అయ్యో ఈశ్వర, మరి నేను అసలే ఎంతో సుందరంగా ఉండేటువంటి వాడిని, నా యొక్క ఆకారం నాకే చూసుకోవడానికి ఎంతో అవహేళనగా ఉంది, ఏదైనా వరం ఇస్తే బాగుంటుంది అని చెప్పి వేడుకోగా, సోమవారం నాడు వచ్చేటువంటి అమావాస్య రోజు నువ్వు పంచామృతాలతో అభిషేకించుకో, తప్పకుండా నీకు మంచి రూపము ఎప్పటిలాగానే వస్తుంది అని చెప్పి ఈశ్వరుడు తనకు వరాన్ని ఇస్తాడు. అందుకని సోమవతి అమావాస్యగా మనకు చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇదొకటి. ఇక్కడ వాస్తవానికి ఇక్కడ ఏమవుతుంది, మన సతీదేవి ఆహుతి అయిపోయిన తర్వాత ఈశ్వరుడు వాస్తవానికి వీరభద్రుని పంపిస్తాడు. అయినప్పటికీ కూడా తను అయ్యో సతీ సతీ అని చెప్పి, వాస్తవానికి ప్రేమికులు అంటే నిజంగా రాధాకృష్ణుల బొమ్మనే ఎక్కడైనా కూడా పెట్టడం జరుగుతుంటుంది. కానీ వాస్తవానికి మొట్టమొదటి ప్రేమికులు అంటే శివుడు పార్వతే, 100% కూడా.
పార్వతీదేవి శివుణ్ణి ప్రేమించినట్టుగా అసలు ఎవరు ఎవరిని ప్రేమించలేరు అని అనిపిస్తుంది.
ఇక్కడ ఈశ్వరుడు కూడా సతీదేవి మరణించిన తర్వాత సతీ సతీ అని చెప్పి అక్కడ తన భస్మాన్ని తీసుకొని రాసుకుంటూ అక్కడే ఉంటాడు.
అవును, యా, ఆయన పడిన వేదన అమ్మ వర్ణనాతీతం.
మామూలు వేదన కాదు, అసలు ముల్లోకాలు కూడా కంపించిపోతాయి. అసలు ఎక్కడా సృష్టి కార్యాలు లేకపోయేసరికి ఉన్నటువంటి మన దేవతామూర్తులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క ఈశ్వరుణ్ణి బాధ చూడలేక మరణించినటువంటి సతీదేవి మరలా పార్వతీదేవిగా ఉద్భవించి తనని కళ్యాణం చేసేటువంటి పరిస్థితి.
100%.
అంటే చూడండి ఎంతటి ప్రేమ ఈశ్వరునికి తన సతీదేవి అంటే వాస్తవానికి చాలా గొప్పదిగా.
పార్వతీదేవికి కూడా అంతే, పార్వతీదేవికి కూడా అంతే.
కనుక
అందుకే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరులు, ఇద్దరు అమ్మా నాన్నలు అంతే.
అంతే అంతే అంతే.
అద్భుతం.
ఇక ఈ విధంగా చంద్రునికి ఆ యొక్క ఈశ్వరుడు ఇచ్చినటువంటి వరాన్ని మనము కూడా వినియోగించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అయితే ఎలా చంద్ర సంబంధిత దోషాలు అని కానీ, లేదా మనకు స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా, లేదా భార్యాభర్తలలో కలహాలు ఉన్నప్పటికీ, వివాహం జరుగుతలేదు అనేటువంటి వారికి ఎలాంటి ఉద్యోగంలో సమస్య ఉన్నప్పటికీ కూడా మీరు సోమవతి అమావాస్య అనేటువంటిది చాలా అంటే చాలా విశేషమైనది. ఆ రోజు అభిషేకం చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అంతెందుకు, సోమవతి అమావాస్య రోజు నాడు, అంటే ఈ సోమవతి అమావాస్య అని తెలియకుండా ఒక 2 కాకులు శివుని ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే వచ్చేటువంటి జన్మలో శంకరుని యొక్క గణాలలో చేర్పించుకునేటువంటి, అంటే తన వారికి అంతటి పుణ్యం లభించిందట.
బ్యూటిఫుల్.
ఇది కాశీఖండంలో మనకు క్లియర్గా చెప్పబడింది. కనుక మీరు కూడా ఈ యొక్క సోమవతి అమావాస్య రోజు నాడు ఈశ్వరుని దర్శనం చేసుకోండి, ప్రదక్షిణ చేయండి, దీపారాధన చేయండి ఉదయం అంతా కూడా. ఇక మధ్యాహ్నము 11:30 నుండి 12:30 ప్రాంతాలలో పితృదేవతలకు సంబంధించినటువంటి వారి యొక్క నామాలను కానీ, వారి యొక్క పేర్లను, వారి యొక్క గోత్రాలను అన్నీ కూడా చెప్పుకొని దక్షిణ వైపుగా కూర్చొని మీ ఇంటి ముందు కానీ ఇంటి లోపలైనా కూడా పర్వాలేదు, నల్ల నువ్వులను చక్కగా కూడా వాళ్ళ పేర్లను చెప్పుకుంటూ తర్పణాలు విడిచిపెట్టండి.
ఇలా విడిచి
వాళ్ళ పేర్లు చెప్పుకోండి, తర్పయామి తర్పయామి తర్పణాలు విడిచిపెట్టేసేయండి, పర్వాలేదు, అంటే సరిపోతుంది అక్కడికి. ఇక మరలా వేరే బ్రాహ్మణుని పిలిచి మీరు విడిచిపెట్టించుకుంటాను అనుకుంటే పర్వాలేదు, ఇలా సరిపోతుంది. ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. ఇదొక ప్రాసెస్. ఇక వాస్తవానికి సోమవతి అమావాస్య అంటేనే రావి చెట్టు, రావి చెట్టు విష్ణు ప్రీతి. రావి చెట్టు చుట్టూ కూడా 108 ప్రదక్షిణాలు చేసి దారము మన దారపోగుతో 108 ప్రదక్షిణాలు కూడా కట్టేసి స్వీట్లు, పండ్లు, వస్త్రాలు చక్కగా కూడా నివేదన చేసి ఆ యొక్క విష్ణుమూర్తే అని భావన చేసుకొని ఆ యొక్క రావి చెట్టుకు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి బ్రాహ్మణులకు దానం ఇస్తారు. ఎక్కువ మార్వాడీస్ ఈ విధంగా చేసుకుంటారు.
చేస్తారు, కనపడుతూ ఉంటుంది.
కనుక మీకు ఏ విధంగానైతే ఈజీ ప్రాసెస్ అనిపించిందో ఇవన్నిట్లో ఏదైనా చక్కగా చేసుకొని సోమవతి అమావాస్య రోజు మంచి ఫలితాన్ని పొందండి. గ్రహ దోషాల నుండి విముక్తి కండి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు.
విన్నారా?
డెఫినెట్ గా సోమవతి అమావాస్య ఈ శోభకృత్నామ సంవత్సరంలో వచ్చేటటువంటి ఆఖరి అమావాస్య కాబట్టి ఖచ్చితంగా గ్రహణం ఉంది, గ్రహణం గురించి ఏం పట్టించుకోవాల్సిన అవసరం
చివరి అమావాస్య. గ్రహణము ఉన్నది, అయితే మనకు అది వర్తించబడదు.
వర్తించు.
కనుక ఎవరైనా ఆ సమయంలో జపాలు కానీ దానాలు కానీ, దానము అనేటువంటిది అవసరం లేదు, జపం చేసుకోండి. ఏదైనా జపము గణపతిది కావచ్చును, ఓం గం గణపతయ నమః కానీ, లేదా దత్తాత్రేయ స్వామికి సంబంధించింది కానీ, ఏదైనా నామాలు కానీ, ఏమైనా జపాలు కానీ చక్కగా కుదిరితే నది స్నానాన్ని ఆచరించండి. మనకు లేకున్నప్పటికీ కూడా సూర్యుడు చంద్రుడు ఖచ్చితంగా కూడా మనకైతే కనపడుతున్నారు. ఉదయము మనకు ఉదయము, వారికి చీకటి. అమెరికా కానీ న్యూయార్క్ ఆ దేశాలకు సంబంధించింది, వారికి ఉదయం మనకు చీకటి, అంతే తేడా. కనుక వాస్తవానికి కూడా మనకు లేదు, మెక్సికోను ఇంకెవరు అమెరికా కెనడా వారికి ఉన్నది.
అమెరికా, కెనడా ఇక్కడైతే పూర్తిగా కనబడుతుంది.
ఇక్కడ పూర్తిగా కనబడుతుంది కనుక
ఇండియా టైమింగ్స్ ఒకవేళ తెలుసుకోవాలంటే
9 తర్వాత ఉంది,
9:15 నుంచి 2 o'clock వరకు ఉంచవచ్చు.
2 o'clock తెల్లవారుజామున. కనుక 9, 9:15 నుండి 11, 9:30 to 11:30, 9:30, 10:30, 11:30, ఒక 2 hours ఏవైనా జపం చేసుకోండి చక్కగా.
రైట్
ఓం గం గణపతయే నమః, ఇది కర్మ తీసేసేటువంటి మంత్రం చాలా వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. ఓం గం గణపతి. ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఉన్నట్టయితే ఇప్పుడు మనం చెప్పినటువంటి దేశాలలో మీరు ఆ సమయానికి చక్కగా కూడా ఇంట్లోనే ఉండండి, బయటికి రాకుండా ఉంటే మంచిది.
రైట్, అద్భుతం అండి, చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. నమస్తే.
మహాదేవ్.